ఆధారాలు ఇచ్చాక చిల్లర మాటలైంది. బండికి కేటీఆర్ కౌంటర్. అమృత్ స్కామ్ పై నిధుల కుంభకోణంపై కుంభకోణంపై డైలాగ్ వార్. రాష్ట్ర ప్రభుత్వమే లేఖ రాయాలన్న సంజయ్ తాను సివిసికి సిఫార్సు సిఫారసు చేస్తానని కామెంట్. సంజయ్ మాటలపై కేటీఆర్ ఆగ్రహం. ఆయన కేంద్ర మంత్రి అని మర్చిపోయారు కేటీఆర్. స్కామ్ బయట పెట్టిందే BJP ఎమ్మెల్యే ఏలేటి ఏలేటి కేటీఆర్. సివిసి స్వతంత్ర సంస్థ, మీ సిఫారసు ఎందుకు కేటీఆర్? ఇక ఈ కే వీళ్ళ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన రోజుకో కుంభకోణం తెస్తాడు. భట్టి విక్రమార్కకు సంబంధించి ఒక కుంభకోణం తెస్తాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించి పదకొండు వందల కోట్ల అది దాన కుంభకోణం జరిగిందన్నాడు. ఈ రేవంత్ రెడ్డి అన్నదమ్ములు కుంభకోణం చేస్తానని ఆయనే అంటాడు. ఆయనే ఫస్ట్ ఏమన్నాడంటే ఇదే అమృత్ స్కామ్కి సంబంధించి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్ల కుంభకోణం జరిగిందని మొదట ఈ ఏలేటి మహేశ్వర్ రెడ్డే దీన్ని బయట పెట్టిండు. ఆ తర్వాత దాన్ని ఆధారాలు పత్రాలతో సహా తీసుకొచ్చి కేటీఆర్ ముంద మొన్న మీడియా ముందర పెట్టిండు. మరి దాన్ని విచారణ చేయించవలసిన బాధ్యత ఎవరికి ఉన్నది? ఇక్కడ కేంద్ర మంత్రులుగా ఉన్న కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా Bandi Sanjay గారికి ఉన్నారు. కానీ వాళ్ళు ఏం చేస్తారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కాపాడడానికి, ఈ కాంగ్రెస్ నాయకులను కాపాడడానికి వాళ్ళు విచారణ కోరుకుంటలేరు. ఇక్కడ చాలా డిఫరెంట్ రాజకీయం నడుస్తుంది తెలంగాణలో. బీజేపీలో ఉన్న Bandi Sanjay, కిషన్ రెడ్డి ఏమో బీఆర్ఎస్ మీద నిందలేస్తారు. ఇదే బీజేపీలో ఉన్న ఏలేటి మహేశ్వర్ రెడ్డి, అదేవిధంగా ఈ మన ఈటల రాజేందర్ గారేమో కాంగ్రెస్ మీద ఫైట్ చేస్తాను. ఆ ఇద్దరేమో కాంగ్రెస్ను కాపాడాలనుకుంటున్నారు, ఈ ఇద్దరేమో కాంగ్రెస్ మీద ఫైట్ చేస్తాను. ఇక నిత్యం వార్తలలో ఉండే ధర్మపురి అరవింద్ ఏమో ఇంతవరకు పత్తకు జాడకు కనబడతలేదు. ఒక విచిత్రమైన రాజకీయం నడుస్తాను. ఇక ఒక బ్యాచ్ ఏమో రేవంత్ రెడ్డి మీద ఫైట్ చేస్తాను కాంగ్రెస్లో, ఒక బ్యాచ్ ఏమో మొత్తం రేవంత్ రెడ్డి దగ్గరనే ఉండి నాలుగు కాంట్రాక్ట్లో నాలుగు డబ్బులు సంపాదించుకోవాలని ఓ బ్యాచ్ ఉన్నది. ఇట్లా విచిత్రమైన రాజకీయం అయితే ఈ తెలంగాణలో మొదలైంది. దానికి సంబంధించిందే అసలు బండి సంజయ్కి బుర్రుందా లేదా అని అడుగుతాను కేటీఆర్. బుర్రున్నదా లేదా? నీ ఎమ్మెల్యేనే ఆ స్కామ్ బయట పెట్టిండు, దాన్ని ఆధారాలతో సహా తీసుకొచ్చి నేను బయట పెడితే నువ్వు దాని మీద ఎంక్వైరీ చేయాలి కానీ తిరిగి నా మీద కౌంటర్ ఇస్తావేంది అని చెప్తాను.